G S T శ్లాబుల హేతుబద్దీకరణను స్వాగతిస్తున్నట్లు రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క వెల్లడించారు. అయితే G S T సంస్కరణలతో ఎదురయ్యే ఆదాయ నష్టాన్ని ఐదేళ్ల పాటు కేంద్రమే భర్తీ చేయాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క డిమాండ్ చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో మాట్లాడిన భట్టి విక్రమార్క జీతాలు, పింఛన్లు, అప్పుల చెల్లింపులకే రాష్ట్ర ఆదాయంలో యాభై శాతం వెడుతోందన్నారు. ఇలాంటి పరిస్థితిలో రాష్ట్రాల ఆదాయం ఏమాత్రం తగ్గినా విద్య, వైద్యం, సంక్షేమం వంటి అత్యవసర సేవలపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. మౌలిక వసతుల ప్రాజెక్టులకు నిధులు లేక రాష్ట్ర అభివృద్ధి తీవ్రంగా ప్రభావితమయ్యే అవకాశం ఉందని తెలిపారు. రాష్ట్రాల ఆదాయాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత G S T కౌన్సిల్దేనని భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. అందుకే G S T పరిహార సెస్ వంటి ప్రత్యేక వ్యవస్థను తేవాలని భట్టి సూచించారు. ఆరోగ్య హానికారక విలాస వస్తువులపై వేసే అదనపు సుంకాల ఆదాయాన్ని రాష్ట్రాలకు బదిలీ చేయాలని కోరారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం ఆదాయాన్ని ప్రాతిపదికగా తీసుకుని పద్నాలుగు శాతం ఆదాయ వృద్ధి ఉండేలా రక్షణ కల్పించాలని కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కోరారు.